Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన ఇండియన్ హిస్టరీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఇంపార్టెంట్. సెంట్రల్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మీకు కనుక పూర్తి ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కానీ, ఇండియన్ పాలిటీ క్లాసెస్ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ క్లాసెస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందన్నమాట. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అన్ని క్లాసెస్ అనేవి ఉంటాయన్నమాట. నేనే చెప్పాను ఇండియన్ హిస్టరీ అనేది మీకు hundred and ninety nine rupees six months validity ఉంటుంది అనమాట. ఇది bilingual explanation. At the same time ఏంటంటే హిస్టరీ పాలిటీ అయితే two ninety nine, history polity economy అయితే three ninety nine, history polity economy geography నాలుగు అయితే మీకు four hundred ninety nine six months వ్యాలిడిటీతో మీకు ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకే, డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు తీసుకోండి. చాలా సింపుల్గా మీకు ఏ టాపిక్ అయినా సరే మీకు సింప్లిఫై చేసి ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. కమింగ్ డేస్లో ఇంకొక కోర్స్ కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది నేను మీకు త్వరలో చెప్తాను. అయితే ఈ కోర్సెస్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు, అది డిఫరెంట్ కోర్స్ అనమాట. ఓకే రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. సిపాయిల తిరుగుబాటులో ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటును అణిచివేసింది ఎవరంట? ఓకే, మనందరికీ తెలుసును. Okay, eighteen hundred fifty seven May టెన్త్న మీరట్లో సిపాయి రెవల్యూషన్ అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే భారతదేశంలో చాలా ప్రాంతాల్లో జరిగింది. ఢిల్లీలో అవ్వచ్చు, లక్నోలో అవ్వచ్చు, లేదంటే మనకి ఝాన్సీలో అవ్వచ్చు, ఇలా బీహార్లో అవ్వచ్చు, వివిధ ప్లేసెస్లో జరిగిందనమాట. అయితే క్వశ్చన్ అడిగేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఈ ప్లేస్లో ఎవరు ఓకే ఉద్యమం చేశారని అడుగుతారు, ఇంకో దగ్గర ఈ ప్లేస్లో ఎవరు తిరుగుబాటు చే I mean ఆ తిరుగుబాటు అణిచివేసింది ఎవరని అడుగుతారు యాక్చువల్లీ. సో ఆ తిరుగుబాటుని అణిచివేసింది ఎవరు అన్నది ఇక్కడ క్వశ్చన్ అనమాట. చూడండి ఇక్కడ Taylor, General Hugh Rose and Hudson and Campbell అండి. జనరల్ హ్యూగ్రోస్ అండి. సో జనరల్ హ్యూగ్రోస్ అని అతను ఏం చేస్తాడంటే లక్ష్మీబాయి యొక్క తిరుగుబాటుని అణిచివేసినటువంటి వ్యక్తి అనమాట ఇతను యాక్చువల్లీ. ఓకే, ఝాన్సీలో మనకి తిరుగుబాటు చేసిన వారు వచ్చేసి లక్ష్మీబాయి అనమాట. సో మనందరికీ తెలిసిన ఝాన్సీ అనేది మనకి ఏరియా పేరు. ఓకే, సో వాస్తవానికి తీసుకుంటే ఆమె యొక్క ఒరిజినల్ నేమ్ వచ్చేసి మనకి మణికర్ణిక అనమాట. సో మీ అందరికీ తెలిసిన ఆల్రెడీ బయోపిక్ కూడా రావడం జరిగిందనమాట. కంగనా రనౌత్ గారు యాక్ట్ చేసినటువంటి బయోపిక్, ఓకే, మణికర్ణిక పేరుతో. అయితే మరి ఈ లక్ష్మీబాయి ఎవరైతే మణికర్ణిక ఉన్నారో గంగాధర్రావు అనే పర్సన్ యొక్క భార్య అనమాట ఈమె. మరి ఆ గంగాధర్రావు గారు చనిపోయిన తర్వాత ఓకే, ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అతను ఉన్నప్పుడు ఏంటంటే ఒక అబ్బాయిని దత్తత తీసుకుంటారు, దామోదర్ అనమాట అతని పేరు. అయితే ఈ దామోదర్ చిన్నవాడు అవడం వల్ల గంగాధర్ చనిపోయిన తర్వాత ఏంటండి అంటే గంగాధర్రావు చనిపోయిన తర్వాత ఏంటంటే ఈమె ఆ ప్రాంతాన్ని రూలింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మీ అందరికీ తెలిసిన ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు డల్హౌసీ ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో. ఓకే, డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అంటారు దాన్ని. సో ఆ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే ఎవరైతే ఓకే చనిపోయిన వాళ్ళకి కనుక వారసులు ఉండరో సో వాళ్ళని ఆ ప్రాంతాన్ని కనుక ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా రూల్ చేస్తే దత్తత తీసుకుంటాం అని చెప్పేసి ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో అనౌన్స్ చేస్తాడు యాక్చువల్లీ. దాని ప్రకారం సతారా అనే ఫస్ట్ సతారా అనే ప్రాంతాన్ని ఫస్ట్ వాళ్ళు ఆక్యుపై చేశారు బ్రిటిష్ వాళ్ళు. సో ఆ టైంలో ఓకే ఎవరైతే లక్ష్మీబాయి సో దత్తత చేసుకున్నటువంటి అబ్బాయిని కాకుండా తను రూలింగ్ ఎప్పుడైతే స్టార్ట్, ఎందుకంటే చిన్న కుర్రాడు అని చెప్పేసి ఆవిడ రూలింగ్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. సో అప్పుడు అక్కడ తిరుగుబాటు జరుగుతుందనమాట. సో ఆమె ఆ తిరుగుబాటుని చాలా ధైర్యంగా ఎదుర్కోవడం జరిగింది, మనందరికీ తెలిసిన చాలా చాలా ఇంపార్టెంట్ ఝాన్సీ లక్ష్మీబాయి గారి గురించి. ఓకే, సో మరి ఝాన్సీ తిరుగుబాటు సందర్భంగా జూన్ హత్యాకాండ లేదా జోగన్బాగ్ హత్యాకాండ కూడా సంభవించింది అనమాట అక్కడ. అలాగే ఈమె తాంతియా తోపే సైనికులు ఆఫ్ఘన్ పఠాన్ల సహాయంతో గ్వాలియర్ ప్రాంతాన్ని కూడా ఆక్యుపై చేయడం జరిగింది. తాంతియా తోపే ఈమెకి హెల్ప్ చేయడం జరిగింది అనమాట. అలాగే బ్రిటిష్ వారు ఝాన్సీ లక్ష్మీబాయిని భారతదేశపు జోన్ ఆఫ్ ఆర్క్ అని కూడా అభి అభివర్ణించారనమాట. ఓకేనండి, జోన్ ఆఫ్ ఆర్క్గా అనమాట ఈమెని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అనమాట ప్రైజ్ చేయడం జరిగిందనమాట. అలాగే ఈ స్త్రీ అంటే ఈమె ఎవరైతే ఉన్నారో స్త్రీ తిరుగుబాటుదారులందరిలో పురుషులు లాంటి వ్యక్తి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. సో జనరల్ హ్యూగ్రోస్ అండి. ఓకే, సో రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, ప్యాట్రియాటిజం ఇన్ లోకోమోషన్ లేదా గమనంతో కూడినటువంటి దేశభక్తి అనేది ఏ పార్టీ యొక్క విధానం అంట? ప్యాట్రియాటిజం ఇన్ లోకోమోషన్, ఓకే, గమనంతో కూడినటువంటి దేశభక్తి అనేది ఎవరికి సంబంధించినటువంటి విధానం అంటే గమన గమనంలో అంటే అర్థం ఏంటంటే మనకి ప్రోగ్రెసివ్ అనమాట. యాక్చువల్లీ ప్రోగ్రెసివ్గా ఓకే దేశభక్తి అనేది ఉంటుంది, అది ఎప్పుడు కూడా అలా పెరుగుతూ ఉంటుంది అనమాట actually. Okay, so patriotism in locomotion లేదా గమనంతో కూడినటువంటి దేశభక్తి అంటే ఎప్పుడు అది ఉంటూనే ఉంటుందన్నమాట అని చెప్తూ మనకి విధానాన్ని ప్రకటించినటువంటి పొలిటికల్ పార్టీ ఏదంటే Swaraj party, I N C, Muslim League and Communist party అండి. ఇది స్వరాజ్ పార్టీ అండి యాక్చువల్లీ. సో మీ అందరికీ తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ టూలో ఫిబ్రవరి ఫిఫ్త్న ఓకే ఎప్పుడైతే సహాయ నిరాకరణ ఉద్యమం అనేది ఆగడానికి సంబంధించినటువంటి చౌరా చౌరీ సంఘటన జరిగిందో తర్వాత గాంధీ గారు అనమాట సహాయ నిరాకరణ ఆపేస్తారు, నాన్ కోఆపరేషన్ మూమెంట్. ఎప్పుడైతే నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఆగిపోయిందో ఓకే మనం కౌన్సిల్కి పోటీ చేద్దామంటే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు యాక్చువల్లీ. గయా తీర్మానంలో గయా తీర్మానంలో అంటే నైన్టీన్ ట్వంటీ టూ డిసెంబర్లో గయాలో జరుగుతుంది అనమాట కాంగ్రెస్ పార్టీ మీటింగ్, దాన్ని యాక్సెప్ట్ చేయరు. దీంతో కౌన్సిల్కి వెళ్లకుండా మన ఉద్యమాలు చేయకుండా మనకి స్వతంత్రం ఎలా వస్తుందనే ఉద్దేశంతో ఒక కొత్త పొలిటికల్ పార్టీని అనౌన్స్ చేస్తారండి. ఎవరంటే చిత్తరంజన్ దాస్ అండ్ మోతీలాల్ నెహ్రూ అనమాట. సో వీళ్ళిద్దరూ తీసుకొచ్చిన పార్టీ మనకి ఫస్ట్ యాక్చువల్లీ దీనికి కాంగ్రెస్ ఖిలాఫత్ స్వరాజ్ పార్టీ అని పెడతారనమాట. బట్ అల్టిమేట్గా తర్వాత స్వరాజ్ పార్టీకి దీన్ని మనకి ముందుకు తీసుకొచ్చారు నైన్టీన్ ట్వంటీ త్రీ. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ పార్టీ తరపు నుంచి మనం తీసుకున్నట్లయితే మోతీలాల్ నెహ్రూ గారు అనమాట. ఓకే, ఫస్ట్ అపోజిషన్ లీడర్ అనమాట బ్రిటిష్ గవర్నమెంట్లో. ఓకే రైట్, చాలా చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది ఈ పార్టీ. నెక్స్ట్ ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని తెలిపింది ఎవరంట? ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని ఎవరు చెప్పారు? Swami Dayananda Saraswati, Balagangadhar Tilak, Max Muller and Motilal Nehru అండి. చూడండి బాలగంగాధర్ తిలక్ అండి అంటే ఎవరైతే మనం వేదిక పీరియడ్లో చదువుతుంటాం కదా ఆర్యుల గురించి, సో ఆర్యులు వచ్చేసి ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని చెప్పింది ఎవరంటే మనకి బాలగంగాధర్ తిలక్. ఆయన ఆర్కిటిక్ హోమ్ ఇన్ వేదాస్ అనే పుస్తకం కూడా రాయడం జరిగిందనమాట. మరి దయానంద సరస్వతి రాసిన పుస్తకం ఏంటంటే మనకి అంటే ఆయన ఏం చెప్పారంటే ఆర్యులు టిబెట్ ప్రాంతం నుంచి వచ్చారని చెప్ చెప్పారు ఈయన. కానీ తిలక్ ఏంటండి అంటే లేదు లేదు వాళ్ళు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని చెప్తూ ఆర్కిటిక్ హోమ్ ఇన్ వేదాస్ అని చెప్పేసి ఒక పుస్తకాన్ని కూడా మనకి రాయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మాక్స్ ముల్లర్ ఏం చెప్పాడంటే మనకి ఓకే వాళ్ళు మనకి మిడిల్ ఏషియన్ కంట్రీస్ నుంచి వచ్చారు అంటే మధ్య భారతదేశం నుంచి వచ్చారని చెప్పేసి చెప్పారనమాట మాక్స్ ముల్లర్ అయితే. రైట్, నెక్స్ట్ చూద్దామమ్మా.
లాహోర్ జైలు సంస్కరణల కోసం అరవై రెండు రోజులు నిరాహార దీక్ష చేసి మరణించింది ఎవరంట? లాహోర్లో అంటే జైల్లో ఉన్నట్టు ఎవరైతే రాజకీయ ఖైదీలు ఉంటారో, నార్మల్గా ఎవరైతే ప్రిజనర్స్ ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు. ప్లస్ ఏంటంటే ప్రెమిసెస్ కూడా కరెక్ట్గా లేదు కాబట్టి సో ఎవరైతే రాజకీయ ఖైదీలు ఉంటారో వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి. ఓకే, సో కాబట్టి వాళ్ళ హక్కులను కాపాడే విధంగా నిరాహార దీక్ష చేశారనమాట. అక్కడ ప్రివిలేజెస్ కోసం సిక్స్టీ టూ డేస్ చేయడం జరిగిందనమాట. మరి ఎవరు అలా చేసి చనిపోయిన వ్యక్తి? బటుకేశ్వర్ దత్, ప్రీతిలత వడ్డేకర్, జతిన్ దాస్ అండ్ సూర్యసేన్ అండి. సో జతిన్ దాస్ అనే వ్యక్తి చేశారనమాట. యాక్చువల్లీ దాదాపు సిక్స్టీ టూ డేస్ చేయడం జరిగిందండి ఈయన. ఓకే, చూడండి అక్కడ నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్లో అనమాట. ఓకే, ఆయన చనిపోయారండి. ఈయన మనకి ఇయర్ ఆఫ్ బర్త్ తీసుకుంటే మనకి నైన్టీన్ నాట్ ఫోర్ అంటే పాతిక సంవత్సరాలు అనమాట. యాక్చువల్లీ చూడండి ట్వంటీ ఫైవ్ ఏజ్ ఆఫ్ ఇరవై సంవత్సరాల వయసులో ఓకే దేశ మనకి స్వతంత్ర పోరాటంలో జైలుకి వెళ్ళి జైలు సంస్కరణల కోసం పోరాటం చేసి ఓకే మరణించినటువంటి వ్యక్తి జతేంద్రనాథ్ దాస్ అనమాట. చాలా ఇంపార్టెంట్ పర్సన్, గుర్తుపెట్టుకోవాలి మనం. లాహోర్ జైలు సంస్కరణల కోసం అరవై రెండు రోజులు నిరాహార దీక్ష చేసి అరవై మూడో రోజున మరణించారు ఆయన. దీనికి నిరసనగా ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. ఒకరు మహమ్మద్ ఆలం అండ్ గోపీచంద్ భార్గవ, కూడా ఇంపార్టెంట్ మనకి. ఓకేనండి. సో నేను మీకు డీటెయిల్గా చెప్పాను, Modern history చెప్పాను, మిడివల్ చెప్పాను, నెక్స్ట్ ఏన్షియంట్ హిస్టరీ చెప్పాను. ఓకే, మీకు డీటెయిల్గా క్లియర్గా చెప్పడం జరిగింది అనమాట. ప్రతి టాపిక్ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకు జస్ట్ వన్ నైంటీ నైన్కే నేను మీకు ఆ కంటెంట్ అంతా ప్రొవైడ్ చేస్తున్నాను. అయితే మీకు నేను సజెస్ట్ చేసే the best ఏంటంటే మీకు ఫోర్ నైంటీ నైన్ కానీ లేదా త్రీ హండ్రెడ్ నైంటీ నైన్ కానీ తీసుకోండి. Three hundred ninety nine history, polity, economy. Polity history కంప్లీట్గా నేనే చెప్పాను, ఇండియన్ ఎకానమీ కూడా నేనే చెప్తున్నాను. ఆల్రెడీ సగానికి సగం క్లాసెస్ ఆల్రెడీ వెంకటేష్ పరమంచల సార్ చెప్పారు, బట్ నేను కూడా మళ్ళీ చెప్తున్నాను యాక్చువల్లీ బిగినింగ్ నుండి అన్నీ కూడా బైలింగ్వల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను నేనైతే. మీకు అందులో ఉంటాయి Venkat sir classes, Balu sir classes అని ఉంటాయి ఎకానమీ స్పెషల్ కన్నా, అవి కూడా నేను మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా సరే మీకు ఉపయోగమే. మీకు ఏదో ఏదో జస్ట్ ఒకటో రెండో ఎగ్జామ్స్కి కాకుండా మీరు ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, state level group one, group two, S I constable ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే కంటెంట్ ఇది. సోషల్ కంటెంట్ ఎప్పుడు మీకు ఎవర్ గ్రీన్ అనమాట. ఓకేనా, రైట్. అభ్యుదయ మరియు మర్యాద అనే పత్రికలు ఎవరికి సంబంధించినవట? మర్యాద మరియు అభ్యుదయ పత్రికలు మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్, మదన్ మోహన్ మాలవీయ అండ్ మహదేవ్ గోవింద్ రండి అండి. మదన్ మోహన్ మాలవీయ అండి. సో మదన్ మోహన్ మాలవీయ గారు రన్ చేసినటువంటి న్యూస్ పేపర్స్ అనమాట. ఈయన చాలా ఫేమస్, మనందరికీ తెలిసిన. ఓకే, మనకి భారతదేశంలో మొట్టమొదటి private university Banaras Hindu university అనేది కన్స్ట్రక్షన్ అవడంలో మనకి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసినటువంటి వ్యక్తి అనమాట మనకి మదన్ మోహన్ మాలవీయ. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూద్దాం. అలాగే మనకి తీసుకుంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ టూలో ఓకే గాంధీ గారికి అంబేద్కర్ గారికి అనమాట ఒక మీటింగ్ జరుగుతుంది మనకి. ఓకే, పూణే అగ్రిమెంట్ అంటారు దాన్ని. అది జరగడంలో కూడా మదన్ మోహన్ మాలవీయ గారు కీలక పాత్ర పోషించడం జరిగింది. రైట్, మహామాన్య అని పిలుస్తారు అతన్ని. లోకమాన్యత బాలగంగాధర్ తిలక్, మహామాన్యత మనకి మదన్ మోహన్ మాలవీయ అనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి లోక హితవాది. ఈ క్వశ్చన్ చాలాసార్లు అడిగాడండి APPSC ఎగ్జామ్స్లో, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగిన క్వశ్చన్ ఇది యాక్చువల్, అందుకనే నేను మీకు ఇచ్చాను.
చూద్దాం. తడోగా సో లోకహితవాది అని బిరుదు కలిగిన నాయకుడు ఎవరు? తడోబా పాండురంగ తార్కడు, బాలశాస్త్రి జంబేకర్, గోపాల హరిదేశ్ముఖ్, గోపాలకృష్ణ గోఖలే అండి. గోపాల హరిదేశ్ముఖ్ యాక్చువల్లీ. ఓకేనండి, నా మరాఠా అంటే మహారాష్ట్రకి చెందినటువంటి వ్యక్తి అనమాట ఇతను. ఒక మరాఠా ప్రాంతానికి చెందిన వ్యక్తి, మహారాష్ట్రకి సంబంధించిన వ్యక్తి గోపాల్ హరిదేశ్ముఖ్ అండి. లోకహితవాది అంటారు ఇతన్ని. చాలా చాలా ఇంపార్టెంట్. అదే గోపాలకృష్ణ గోఖలే గారు తీసుకుంటే మనకి అతను వచ్చేసి మనకి ఫాదర్ ఆఫ్ Moderates గా చెప్పొచ్చు. గాంధీ గారి యొక్క పొలిటికల్ గురు అనమాట గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే గారి గురువు అంటే మహాదేవ్ గోవింద రనడే. ఓకేనండి. సో చాలా ఇంపార్టెంట్. ఓకే, గోపాల్ హరిదేశ్ముఖ్ గారి గురించి కూడాను. ఓకే, ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, రెగ్యులర్గా నేను మీకు హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, Current affairs కానీ ఏదో ఒక వీడియో అయితే డైలీ వస్తుంది మన ఛానల్లోంచి. మీకు అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచి కంటెంట్. మీకు ఆరు క్వశ్చన్స్ ఉన్నాయి, ఏడు క్వశ్చన్స్ ఉన్నాయని కాదు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది ఏపీ హిస్టరీ కూడా sir six questions seven questions అని అడిగారు నాకు. బట్ నేను ఏంటంటే తర్వాత స్టూడెంట్స్ అనుకున్నది ఏంటంటే సార్ మీరు తక్కువ క్వశ్చన్స్ చెప్పినా ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి మాకు సరిపోతాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఎంత మీకు లిమిటెడ్ క్వశ్చన్స్ ఇచ్చినా దాంట్లో డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఎలాంటి మీకు డిస్టర్బెన్స్ లేకుండా మంచి కంటెంట్ ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. డెఫినెట్గా మీకు ఓకే మంచి కంటెంట్ లభిస్తుంది. కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎక్స్ట్రాడినరీ కంటెంట్ మీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సింపుల్ వేలో తక్కువ మనీతో మీకు మంచి కంటెంట్ లభిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.